టీచ్ టూల్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ Nellore టీచ్ టూల్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ తొమ్మిది రోజుల పాటు నెల్లూరు నగరంలోని ఆర్ఎస్ఆర్ మున్సిపల్ హైస్కూల్ నందు ఐదు వందల యాభై మంది ఉపాధ్యాయులకు శిక్షణా కార్యక్రమం రేపటితో పూర్తవుతుందని సర్వశిక్షా అభియాన్ జిల్లా అధికారిని ఉషారాణి తెలిపారు. అనంతరం ఉషారాణి మీడియాతో మాట్లాడుతూ.
ఈరోజు నెల్లూరు జిల్లాలో టీచ్ టూల్ ట్రైనింగ్ జిల్లా వ్యాప్తంగా దాదాపుగా ఐదు వందల యాభై మూడు మంది టీచర్స్కి టీచ్ టూల్ ప్లాట్ఫామ్గా తీసుకొని అబ్జర్వర్గా teach tool observe class room అబ్జర్వర్స్గా వాళ్ళకి ట్రైన్ చేయడం జరుగుతూ ఉంది. ఈ అబ్జర్వేషన్లో ఎలాంటి మెలకువలు తీసుకోవాలి, ఒక క్లాస్ రూమ్ టీచింగ్ ఎలా ఉండాలి అనే విధంగా వాళ్ళకి దాదాపు తొమ్మిది రోజుల నుంచి, పద్దెనిమిదో తారీఖు నుంచి రేపటి వరకు, రేపు రేపు లాస్ట్ డే తొమ్మిది రోజుల పాటు ట్రైనింగ్ ఏర్పాటు చేశాము. ఐదు వందల యాభై మూడు టీచర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు నెల్లూరు డివిజన్, కందుకూరు డివిజన్, కావలి డివిజన్, ఆత్మకూరు డివిజన్లో డివిజన్ స్థాయిలో మీటింగ్స్ అరేంజ్ చేస్తున్నాము. సో ప్రతి ఒక్కరు కూడా క్లాస్ క్లాస్ రూమ్ టీచింగ్ అనేది ఎఫెక్టివ్గా ఉండాలి అనే విధంగా ఒక మోడల్ని తయారు చేయడం జరిగింది. ఆ మోడల్ ప్రకారము ప్రతి క్లాస్ రూమ్ కూడా ఒక ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్లో ఉండి పిల్లలు టీచర్ మధ్య ఒక సన్నిహిత భావంతో వాళ్ళు పాఠాలు చెప్పాలన్న ఉద్దేశంతో, అదేవిధంగా ఎటువంటి చిన్న చిన్న లోటుపాట్లు ఉన్నప్పటికి కూడా వాటిని సెల్ఫ్ ఎవాల్యుయేషన్ చేసుకుంటూ ఇక్కడ ఎవరైతే ట్రైన్ అవుతున్నారో వాళ్ళు సెల్ఫ్ ఎవాల్యుయేషన్ చేసుకుంటూ అదేవిధంగా మరొక క్లాస్ని కూడా వాళ్ళు అబ్జర్వ్ చేసి మనకు మన జిల్లాలో ఉన్నటువంటి ఓవరాల్గా అన్ని పాఠశాలల్లో కూడా కవర్ అవుతున్నట్లు వారానికి రెండు అబ్జర్వేషన్స్ ఉండేలాగా ప్రతి ట్రైనర్ కూడా అబ్జర్వర్ కూడా రెండు అబ్జర్వేషన్స్ ఖచ్చితంగా చేయాలి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఒక మంచి ప్రోగ్రాం. అనేక దేశాలు ఈ టీచ్ టూల్ అనే దాన్ని అడాప్ట్ చేసుకున్నాయి. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ టీచ్ టూల్ని టీచ్ టూల్ని ప్రవేశపెట్టినందుకు ముఖ్యంగా మన సమగ్ర శిక్ష ఎస్పీడి గారికి, కమిషనర్ విద్యాశాఖ కమిషనర్ గారికి, ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి, అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. టీచర్ల దగ్గర మనం ఫీడ్బ్యాక్ విన్నట్లయితే నిజంగా ఇది ఒక ఈ ప్లాట్ఫామ్ అనేది చాలా అద్భుతమైనది. ఒక ఎడ్యుకేషన్లో క్వాలిటీతో పాటు క్వాంటిటీ కూడా చూసి మనం పెను మార్పులు తీసుకురావడానికి కూడా అవకాశం ఉంటుందన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా తెలియజేశారు. సో ప్రతి ఒక్క టీచర్ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని వాళ్ళ టీచింగ్లో ఉన్నటువంటి లోటుపాట్లను తీర్చిదిద్దుకుంటారని, వాటికి మార్పులు తెచ్చుకుంటారని, అలాగే అబ్జర్వర్ కూడా ఆ క్లాస్ రూమ్ అబ్జర్వేషన్ వాళ్ళ ఎన్ని అయితే చేయాలో వాళ్ళ టార్గెట్ని ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అచీవ్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you అండి. Thank you all.